C M voice Nandam. మనం తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఉన్నాము. మన మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన సమస్యల మీద, తుడా తుడాకు సంబంధించిన సమస్యల మీద ఒక ఎక్స్ సర్వీస్ మెన్ మిలిటరీలో పనిచేసి సేవలు చేసి మన ప్రజా జీవితంలోకి వచ్చిన సందర్భంగా ప్రభుత్వం అనేక సహకారాలు అందిస్తూ చేయాలి. వాస్తవంగా వాళ్ళకు భూములు ఇవ్వడం కానీ, షాపింగ్ ఇవ్వడం కానీ, లేకపోతే ఇతర సహకారాలు చేయడం ఇక్కడ సమాజంలో మనతో పాటు బతికే విధంగా చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ తుడా వాళ్ళు ఇవ్వాల్సిన సౌకర్యాలు షాపింగ్ సంబంధించి చాలా నష్టం చేశారు వాళ్ళకని చెప్పి చెప్ప చెప్పొస్తున్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు వీళ్ళకి కేటాయించిన షాపింగ్ని రద్దు చేసి వాళ్ళే ఇవ్వకుండా చేశారని చెప్ప వాళ్ళ మాటల్లోనే మనం విందాం, ఏం చెప్తారో చూద్దాం. చెప్పండి సార్.
నమస్తే సార్, నా పేరు శ్రీనివాసరావు అండి. నేను ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో పనిచేసి రెండు వేల పద్దెనిమిదిలో రిటైర్ అయ్యి వచ్చాను. రెండు వేల పద్దెనిమిదిలో ఒక వెంచర్ వేయడం జరిగింది శ్రీరామాపురం, చుట్టుకుంట రామాపురం, రామచంద్రపురం మండలంలో. దానికి కానీ ముగ్గురు ఓనర్లు రాజులబాయ్, ముఖేష్ కుమార్, డింపుల్ జైన్లు. దాని డెవలపర్ టిఎల్పి ఆంజనేయ కుమార్ గారు. సో వీళ్ళు ఏం చేశారంటే తుడాలో వెంచర్ వేస్తూ లేఅవుట్ ఫామ్ చేసి నాకు ఒకటి పదహైదు ప్లాట్కి సంబంధించి అగ్రిమెంట్ చేయడం జరిగింది. అగ్రిమెంట్ గాను నాకు పదిహేడు లక్షల యాభై వేల రూపాయలు నేను అడ్వాన్స్గా ఆన్లైన్ ద్వారా ఇవ్వడం జరిగింది.
కట్టేసినారు.
సో దీనికి సంబంధించి నేను వెయిట్ చేస్తూ ఉండగా ఫైనల్ అప్రూవల్ కోసము తుడా వాళ్ళ సహకారంతో వీళ్ళు ఏం చేశారంటే మెన్ నెమ్మది నెమ్మదిగా అన్ని ప్లాట్లు అమ్ముకుంటూ వెళ్ళిపోవడం జరిగింది. ఆ స్లాట్లో నాకు సంబంధించిన ఒకటి పదహైదు ప్లాట్లు అమ్మడంతో పాటు తుడాకు గవర్నమెంట్ మోర్టగేజ్ పెట్టిన ప్లాట్లు నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ప్లాట్లు మోర్టగేజ్ పెట్టగా దాంట్లో ఎనిమిదో నెంబర్ ప్లాట్ కూడా అమ్మివేయడం జరిగింది. సో దీనిపైన తుడా వారికి రెండు వేల ఇరవైలోనే నేను ఫిర్యాదు పూర్వకంగా తెలియజేయడం జరిగింది.
ఇచ్చారు.
సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి పురోగతి.
సాంకేతిక కారణాల వల్ల ఇక్కడ నుండి మాటలు ఎగిరిపోయాయి. దయచేసి ఈ ఎయిర్ ఫోర్స్లో పనిచేసి విరామ సమయంలో ప్రజల మధ్యకి జీవించడానికి వచ్చిన శ్రీనివాసరావు గారికి వెంటనే కలెక్టర్ గారు సాయం చేయాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ డిమాండ్ చేస్తుంది.